అప్పుడు చూద్దాం నా పోటీ గురించి నా భయం అంతా ఏంటంటే సమాజం సమాజం భయం కుట్లో ఉండిపోతూ ఉంది రైతు కూలీ కానీ కౌలు రైతు కష్టాల్లో ఉంటే మూడు వేల మూడు వేల మంది కౌలు రైతులు చచ్చిపోతే నా తరపు నుంచి ఒక్కో ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు నేను పార్టీ పర నుంచి నా నుంచి నేను ఇచ్చాను రైతాంగానికి నేను ఇచ్చే కమిట్మెంట్ ఇది అలాగే జల జీవన్ పథకం ఉంది ప్రతి ఇంటికి రక్షిత మంచినీళ్ళు అభివృద్ధి కావాలి రంగం బాగుపడాలి కానీ ప్రాసెస్లో మొత్తం మన నీళ్ళు ఉప్పటైపోయినాయి క్రిమిసంహారకాలు అయిపోయినాయి మా గ్రౌండ్ వాటర్ అంతా మరి ఏం చేయాలి అంటే దీనికి కావాల్సిన ప్రాజెక్టులు ఉన్నాయి ఒక నూట యాభై రూపాయలు నూట యాభై కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టులు వచ్చేస్తాయి జగన్ మీరు ఆలోచించుకొని మీకు రోడ్లు వేయాల ఫీజ్ రీయిన్వెస్ట్మెంట్లు చేయాల యాక్వా రంగానికి కావాల్సిన సహాయం చేయలా పాపం మత్స్యకారులకి ఏదైతే కష్టం వాళ్ళకి ఏ మాత్రం వలలు కానీ ఇలాంటివి కూడా సప్లై చేయలా కానీ వైసీపీ భవనాల రంగులు మార్చడానికి మటుకు పదమూడు వందల కోట్లు వైసీపీ రంగులు తీసేయడానికి మటుకు వెయ్యి కోట్లు అడ్వర్టైజ్మెంట్లకి రెండు వందల కోట్లు సాక్షి పేపర్ కొనడానికి రెండు వందల కోట్లు మనకి సంవత్సరానికి అలాగే అడ్వర్టైజ్మెంట్స్కి రెండు నాలుగు వందల కోట్లు ఇక్కడే మనకు తెలుస్తుంది మూడు వేల కోట్ల రూపాయలు కేవలం తన సంపాదన పరంగా పెట్టుకున్నాడు ఇసుకను దోచేశారు మద్యపానం ఏం చెప్పాడు మద్యం మద్యపానం మధ్యాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి మొత్తం మద్యాన్ని కూర్చోబెట్టి అమ్మేశాడు సొంత షాప్లా పెట్టుకున్నాడు పచ్చి అబద్ధాలు కోరు జగన్ ఏదైనా మాట్లాడితే భయపెడతాడు స్థానిక ఎమ్మెల్యే కావచ్చు ఎమ్మెల్యే కొడుకు కావచ్చు ఎమ్మెల్యే తండ్రి కావచ్చు ఒకటి చెప్తా ఉన్నాను ఏ ఎమ్మెల్యే అయినా ఏ వైసీపీ ఎమ్మెల్యే అయినా ప్రజలకి ఇబ్బంది కలిగించే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే మీ అందరికీ నేను ఇక్కడి నుంచే బాహటంగా చెప్ తెలియజేస్తున్నాం మీ అవినీతి కోటల్ని మేము బద్దలు కొడతాం గుర్తుపెట్టుకోండి మీరు వైసీపీ అంటే భయపడకండి యువతకు చెప్తున్నాం మహిళలకి మీరు భయపడద్దు వైసీపీ అంటే నన్ను నేను కుదించుకొని ఎక్కడ నెగ్గాలో కాదు ఎందుకు తగ్గాలో తెలిసి అందుకనే కూటమి పెట్టాను ఇప్పుడు మన కాంటూరు సమస్య ఉంది కాంటూరు సమస్యని హ్యాండిల్ చేయాలంటే అది రాష్ట్రం గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తుంది పర్యావరణ శాఖలకి వెళ్తాయి అప్పుడు కేంద్రం కావాలి కైకలూరులో ఎందుకు బీజేపీకి మనం ఇచ్చామంటే దట్టు కామినేని గారికి ఎందుకు ఇచ్చామంటే మృదు స్వభావి నిలబడతాడు మాట మాట్లాడితే ఆరోగ్య శాఖ మంత్రిగా బలంగా చేశాడు మనకి ఉద్దానం సమస్యని నేను ఒక మాట చెప్తే చంద్రబాబు గారికి నాకు మధ్యలో అనుసంధానంగా ఉండి ఉద్దానం సమస్యని అడ్రస్ చేసిన వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకించి ఇది కైకలూరు మన కాంటూరు సమస్యని గుర్తుపెట్టుకొని బీజేపీకి బాగుంటుంది అని చెప్పి ప్రత్యేకించి కామినేని గారు ఉండాలి అని చెప్పి కోరుకొని నేను అభ్యర్థిగా నిలబెట్టాను గాజు గ్లాసు కైకలూరులో మన గాజు గ్లాస్ గుర్తు లేదు ముఖ్యంగా జన సైనికులకి వీర మహిళలకి జనసేన మద్దతుదారులకి చెప్తా ఉన్నాను వైఎస్ జగన్ ఏం చేశాడంటే కుతంత్రంగా ఎవరో స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు మన ఇక్కడ పోటీ చేయట్లేదని కానీ మనం ఈరోజు కైకలూరులో మన అభ్యర్థి జనసేన తెలుగుదేశం భారతీయ ఉమ్మడి భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మనకి కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు అలాగే ఏ ప్రభుత్వం కూడా ఇందాక చెప్పాను వైద్యం జగన్ వచ్చి ఏడు వేల మూడు వందల మనకి ఎయిడెడ్ స్కూల్స్ని కాలేజెస్ని మూసేశాడు కొత్త స్కూళ్ళు తెరవలా అరవై రెండు వేల మంది నుంచి అరవై ఎనిమిది వేల బిడ్డలు ఐదేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ళ బిడ్డలు చనిపోయారు ఒక్కడు మాట్లాడలా ముప్పై వేలకి పైగా ఆడబిడ్డలు అదృశ్యమైపోయారు పాతిక వేల కిలోలు గంజాయి ఈ రోజున కూర్చో హెరాయిన్ మత్తు మందులు వైజాగ్ పోర్ట్లో దొరికినాయి ఎక్కడికెళ్ళు దాదాపు ఇరవై మూడు లక్షల మంది యువత గంజాయికి మత్తుకి బానిసలయ్యారు మిమ్మల్ని అందరినీ మత్తులో పెట్టేస్తా ఉన్నారు నాకు సరదా కాదు వచ్చి నేను మిమ్మల్ని మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను నేను రాజకీయాల్లోకి భయపడకండి భవన నిర్మాణ కార్మికుల కోసం మొట్టమొదటి గొడవ గలమెత్తింది జనసేన పవన్ కళ్యాణ్